ఓం శ్రీ మాత్రే నమః. వారాహి గుప్త నవరాత్రులు మొదలయ్యాయి కదండి. వారాహి మాతకి భూమిలో భూమికి సంబంధించిన అమ్మవారు, భూమిలో పండినటువంటి ఏ ధాన్యమైనా ఏ ఆహార పదార్థాలైనా అమ్మవారికి ఎంతో ఇష్టం, శ్రేష్టం కూడా పెట్టడం మనం. అందుకోసం అనేసి మొదటి రోజులో భాగంగా నేను మా ఇంట్లో మా టెర్రస్ పైన చిన్న తొట్టిలో పెట్టినటువంటి ఈ కంద, అమ్మవారికి ఎస్పెషల్లీ కంద అంటే చాలా ఇష్టం అండి. చిన్నది పెట్టాను, కంద వచ్చింది. అమ్మవారికి దీన్ని సమర్పించాలని అనుకుంటున్నాను. అందుకోసమని ఈ రోజు దీన్ని తీస్తున్నానండి. ఎంతైనా మన తోటలో పూసినవి, మన చెట్టుకు పూసిన పువ్వులు కానీ పళ్ళు కానీ దేవుడికి సమర్పించడంలో ఉన్నంత సంతోషం ఎన్ని డబ్బులు పెట్టి కొన్నా కానీ రాదని నేను అనుకుంటున్నానండి. మరి మీరేమనుకుంటున్నారు? కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇవన్నీ అమ్మవారికి సమర్పిస్తున్నాను, చూడండి.